ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ ఒక కీలక నిర్ణయం తీసుకుంది. వాస్తవానికి ఒంటరిగా ఉన్న వాళ్ళకి రేషన్ కార్డులు ఇవ్వరు మొన్నటి వరకు. ఇప్పుడు ఒంటరిగా ఉన్న వాళ్లకు, లింగ మార్పిడి వాళ్ళకు కూడా రేషన్ కార్డులు ఇస్తున్నాం అంటూ ఆ శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ వెల్లడించారు. వివాహం కాకుండా 50 ఏళ్లు దాటి ఒంటరిగా ఉంటున్న వాళ్లకు, ఆశ్రమాల్లో ఉంటున్న నిరాశ్రయులతో పాటు దేశంలోనే తొలిసారిగా లింగ మార్పిడి చేయించుకున్న వాళ్ళకు కూడా ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు అయితే మంజూరు చేస్తుంది. దీనికి సంబంధించి అంటే రాష్ట్ర ప్రస్తుతం రేషన్ కార్డులు భారీగానే ఉన్నాయి. దాదాపుగా 1,46,21,223 రేషన్ కార్డులు ఉన్నాయట. అయితే కొత్త నిర్ణయాలు ఆ సంఖ్య పెరిగే అవకాశం ఉంది అనేది, అంటే ఒంటరి మహిళలకే కాకుండా పురుషులకు కూడా రేషన్ కార్డులు మంజూరు చేస్తారట. దీంతో పాటు ట్రాన్స్జెండర్లకు కూడా రేషన్ కార్డులు మంజూరు చేయబోతున్నారట. అలాగే ప్రధానంగా వాళ్ళకి వాళ్ళ స్థానికతను ప్రామాణికంగా తీసుకొని వారికి కార్డు ఇవ్వబోతున్నారు. రాష్ట్రంలో కళాకారులు దారుణ పరిస్థితిలో ఉన్నారని, అంతరించిపోతున్న కళలకు ప్రాణం పోస్తున్న వారిని ఆదుకునేలా ఇకపై అంత్యోదయ అన్న యోజన అంటే AAY కింద ప్రతి నెల 35 కేజీల బియ్యం కూడా అందించబోతున్నారు. ఒక రకంగా గుడ్ న్యూసే. అయితే ఇవన్నీ ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, వాట్సాప్ సేవలు ఏవైతే ఉన్నాయో ఇది దాని ద్వారా కూడా పొందొచ్చు అని చెప్తున్నారు. ఈ నెల 15 నుంచి ఈ వాట్సాప్ గవర్నెన్స్ సేవలు అందుబాటులోకి తెస్తున్నారట. దీని ద్వారా 6 రకాల సేవలు అయితే వినియోగించుకోవచ్చు అనేది. నిజంగా ఇది ఒంటరిగా ఉన్న వాళ్ళకు గుడ్ న్యూసే. ఒంటరిగా ఉన్న వాళ్ళకు మాకు గుర్తింపు ఉండదు, మాకు రేషన్ కార్డు ఉండదు అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి కూడా ఇప్పుడు రేషన్ కార్డు వస్తుంది.